Hi friends, Bigg Boss finale ముగిసింది. Biggboss8 విన్నర్గా నిఖిల్, రన్నర్గా గౌతమ్ ఇద్దరు టాప్ 2లో నిలబడ్డారు. ఇక టాప్ 5లో ఉన్న వాళ్లలో చిట్ట చివరిగా అవినాష్, అవినాష్ కంటే కాస్త ముందు 4th ప్లేస్లో ప్రేరణ, ఆమె కంటే కాస్త ముందు ప్లేస్లో నబీల్ ఇలా నిలబడ్డారు. అయితే అండి, Biggboss8 నేను చూడలేదు. ఆ విషయం మీ అందరికీ స్పష్టంగా నేను చెప్పడం జరిగింది. అందుకే రివ్యూస్ కూడా నేను ఇవ్వలేదు. వేరే ఇతర వ్యాపకాలలో ఉన్నాను, ఇతర పనులు అన్నీ కూడా నేను చేసుకుంటూ ఉన్నాను. అయితే మీకు మాత్రం నేను అవకాశం ఇవ్వడం జరిగింది. ఎవరైనా సరే మీరు మాట్లాడొచ్చు, అలాగే మీరు పోస్ట్స్ పంపించవచ్చు అని కూడా చెప్పాను. మీరు పంపించినటువంటి posts tmixture enjoy channel community ట్యాబ్లో పోస్ట్ చేయడం జరిగింది. చాలామంది డిస్కషన్స్లో, కామెంట్స్లో పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. అయితే అండి, Biggboss8 finale, in fact finale కూడా నేను అసలు ఏమీ చూడలేదు. బట్ నాకు సమాచారం అందుతూ ఉంటుంది కదా, ఆబ్వియస్గా ఎవరు గెలిచారు ఎవరు ఓడిపోయారు అనేది అఫ్ కోర్స్ వార్తలలో వస్తూ ఉంటుంది, ఇన్ఫర్మేషన్ తెలిసిన వాళ్ళ ద్వారా కానీ తెలుస్తూ ఉంటుంది. నేనేమి ఆసక్తిగా ఎవరు గెలిచారు ఎవరు గెలిచారు ఎవరు ఓడిపోయారు ఇంత ఏం లేకపోయినా ఈ రోజుల్లో సమాచార వ్యవస్థ ఉన్నటువంటి టైంలో మనకి ఇన్ఫర్మేషన్ వచ్చేస్తూనే ఉంటుంది. అయితే అండి, ఇక్కడ Biggboss season 8 Telugu విజేతగా నిఖిల్ నిలబడ్డాడు. దీనికి సంబంధించి చూస్తే నిఖిలా గౌతమ, నిఖిలా గౌతమ అన్నట్టు పోటాపోటీగా ఓటింగ్ జరుగుతూ ఉన్నట్టుగా కూడా మనకు గత 2-3 రోజులుగా అర్థం అవుతోంది. కాకపోతే అండి, పోయిన ఆదివారం నుంచి ఈ ఆదివారం వరకు చూస్తే పెద్ద పెద్ద సెలబ్రిటీ కుటుంబాలకు సంబంధించి రోడ్ల మీద పడిన వ్యవహారాలు అవన్నీ ఉండడం చేత అసలు ఎవరు ఓట్లు వేస్తున్నారు, ఎవరికి ఓట్లు పడుతున్నాయి, ఎంత పడుతున్నాయి, ఏంటి అవన్నీ రెగ్యులర్గా బిగ్ బాస్ చూస్తూ ఎమోషనల్గా కనెక్ట్ అయినటువంటి ప్రేక్షకులు తప్ప మిగతా వాళ్ళు ఎవరు కూడా పెద్దగా పట్టించుకున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే మంచు మోహన్ బాబు గారు లాంటి పెద్ద కుటుంబం, రాజ్యసభ సభ్యుడు, 555 సినిమాలకు పైగా సినిమాల్లో నటించాడు, శ్రీ విద్యానికేతన్ స్కూలు, కాలేజీలు, యూనివర్సిటీ, ప్రొడక్షన్ కంపెనీ, ఇంట్లో ఉన్న ముగ్గురు కూడా నటీనటులే. అంత పెద్ద వ్యవహారం, అంత పెద్ద వ్యవస్థ ఉన్నటువంటి మోహన్ బాబు గారి కుటుంబం రోడ్డు మీద పడడం, అందులోనూ వేరే వాళ్లతో గొడవ కాదు, ఇంట్లోనే ముసలం పుట్టడం, ఇంట్లోనే గొడవలు, రచ్చ, పైగా రిపోర్టర్ని కొట్టినటువంటి పరిస్థితి, ఇవన్నీ కూడా పెద్ద సంచలనాన్ని సృష్టించాయి. సో అందువల్ల కాన్సన్ట్రేషన్ బిగ్ బాస్లో ఎవరు ఓట్లేస్తున్నారు, ఏం చేస్తున్నారు అన్నటువంటి దాని మీదకి ఈ న్యూట్రల్గా ఉండే ప్రజల యొక్క ఏకాగ్రత లేదు. రెగ్యులర్గా బిగ్ బాస్ చూస్తూ ఇక నిఖిలే గెలవాలి, నిఖిలే గెలవాలి, లేదు గౌతమ్ గెలవాలి, గౌతమ్ గెలవాలి, లేదు ప్రేరణ గెలవాలి, నబీల్ గెలవాలి, ఇట్లా ఈ రేంజ్లో పోటాపోటీగా ఉన్నటువంటి వాళ్ళు తప్ప మిగతా వాళ్ళెవ్వరూ కూడా పెద్దగా పట్టించుకోనటువంటి పరిస్థితి. అలాగే మరోపక్క అల్లు అర్జున్కు సంబంధించినటువంటి వివాదం, అరెస్ట్ అవ్వడము, జైలు, బెయిలు, ఈ కార్యక్రమాలు ఇవన్నీ కూడా ఈ పెద్ద హైప్ రావడం వల్ల బిగ్ బాస్కి సంబంధించి ఈ వారము పెద్ద హైప్ అంటూ ఏమీ లేదు. ఈవెన్ బిగ్ బాస్ చిట్ట చివరి 2 వారాలలో టీఆర్పీ పూర్తిగా పడిపోయినటువంటి పరిస్థితి అయితే స్పష్టంగా మనకు కనిపిస్తుంది. బిగ్ బాస్ వైల్డ్ కార్డ్స్గా వచ్చినటువంటి వాళ్ళల్లో అవినాష్, గౌతమ్ ఈ ఇద్దరు కూడా చిట్ట చివరి వరకు మిగిలారు టాప్ 5లో. అయితే బిగ్ బాస్ వైల్డ్ కార్డ్స్ను ఎప్పటిలాగే ఈసారి కూడా టీఆర్పీకి ఒక క్యాటలిస్టులాగా ఉపయోగించుకొని చిట్ట చివరగా వాళ్ళను డోర్ మ్యాట్స్గా మార్చేసినటువంటి వైనం అయితే మనకు కనిపిస్తోంది. డోర్ మ్యాట్స్ అంటే ఏంటి? కాళ్ళు తుడుచుకోవడానికి డోర్ మ్యాట్ అంతే. నీకు అంటినటువంటి బురద చెత్త తుడుచుకోవడానికి అది ఉపయోగపడుతుంది, లోపలికి వెళ్ళిపోతాం. సో అలా వాళ్ళను ఉపయోగించుకున్నట్టుగానే మనకు స్పష్టంగా అర్థమవుతోంది. ఎందుకంటే ఎప్పుడూ లేనట్టుగా ఈసారి వైల్డ్ కార్డ్స్ రూపంలో అంతకుముందు ఆడినటువంటి వాళ్ళను ఎక్కువ మందిని వాళ్ళనే పట్టుకొచ్చి దింపారు. ఇన్ఫ్యాక్ట్ మొత్తం వాళ్ళనే దింపారు. పోయిన సీజన్లో వైల్డ్ కార్డ్స్ అన్నటువంటి పేరు మీద, అఫ్కోర్స్ పోయిన సీజన్ నేను చూశాను కదా, రివ్యూ కూడా ఇచ్చాను. వైల్డ్ కార్డ్స్ అన్నటువంటి పేరు మీద కొత్త వాళ్ళని దింపారు. ఆ వచ్చినటువంటి వాళ్ళు ఆల్రెడీ లోపల ఉన్నటువంటి వాళ్ళలో ఒకరిద్దరికి డబ్బా కొడుతూ ఎట్టెట్ట తిరిగారు ఏంటనేది మనం చూసాం. కానీ ఈసారి వైల్డ్ కార్డ్స్గా లోపలికి వచ్చినటువంటి వాళ్ళ వల్ల, సరే లోపల వాళ్ళు ఏం ఆడారు అనేది నాకు తెలియదు, కానీ టీఆర్పీ రేటింగ్ మాత్రం వైల్డ్ కార్డ్స్ వచ్చిన తర్వాతే కాస్తో కూస్తో గుడ్డిలో మెల్ల అన్నట్టు పెరిగింది. మనకు రేటింగ్స్ కనిపిస్తూ ఉంటాయి కదా, జాతీయ స్థాయిలో ఏ ఏ ఛానల్ రేటింగ్ ఎంత ఉంది, ఎట్లా ఉంది ఏంటనేది మేము అబ్జర్వ్ చేస్తుంటాం. కాబట్టి ఈ బిగ్ బాస్ 8 స్టార్ట్ అయినప్పుడు టీఆర్పీ పర్వాలేదు, బాగుంది. కానీ ఆ తర్వాత క్రమక్రమంగా టీఆర్పీ రేటింగ్ అనేది పడిపోతూ వచ్చింది, ఆసక్తి అనేది సన్నగిల్లుతూ వచ్చింది జనాలలో అనేది మనకు టీఆర్పీ రేటింగ్తో స్పష్టం అవుతుంది. అంటే ఆ 4 వారాలు కూడా తర్వాత ఏమీ పెద్దగా చలనం లేనటువంటి పరిస్థితి బిగ్ బాస్ 8లో స్తబ్దతతో ఉంది. అలాగే కనుక కొనసాగి ఉంటే బిగ్ బాస్ 8 పూర్తిగా ఇక ఫ్లాప్ చెట్టు ఎక్కేది. ఎప్పుడైతే వైల్డ్ కార్డ్స్ రూపంలో అంతకుముందు ఆడినటువంటి వాళ్ళు దిగారో, అంతకుముందు ఆడినటువంటి వాళ్ళ ఆట ఆల్రెడీ చూసింటారు కదా జనాలు, ప్లస్ ఇప్పుడేమన్నా మారారా, ప్లస్ లోపల ఉన్న వాళ్లకు వీళ్లకు ఢీ అంటే ఢీ అంటే ఎలా ఉంటుంది అన్న కోణంలో చూసినట్టుగా మనకు అర్థమవుతోంది టీఆర్పీ లెక్కలు చూస్తుంటే. వైల్డ్ కార్డ్స్ రూపంలో వీళ్ళు గనక వచ్చి ఉండకపోతే బిగ్ బాస్ 8 పరిస్థితి ఊహించుకోవడానికే పాపం వాళ్ళకే దారుణంగా ఉంటుంది బిగ్ బాస్ 8 వాళ్ళకి. అందుకనే ఇవన్నీ ఊహించే ముందుగా ఈ వైల్డ్ కార్డ్స్ ఇట్లా ప్లాన్ చేసి పెట్టుకున్నట్టున్నారు. ఇక మరోవైపు గ్రూప్ వ్యవహారాలు అనేది మనకి ఎప్పుడు వినిపించేదే బిగ్ బాస్లో. ఎప్పట్లాగే నాగార్జున గారు ఈసారి కూడా గ్రూప్ వ్యవహారాలను ఆయన సమర్థించినట్టుగా మనకు అర్థమవుతోంది. గ్రూప్ కట్టి ఆడినటువంటి వాళ్లే గెలుస్తారు, గ్రూపుగా ఉన్నటువంటి వాళ్లే గెలుస్తారు అన్నది మరోసారి నాగార్జున గారు, బిగ్ బాస్ వాళ్ళు, బిగ్ బాస్ ప్రేక్షకులు నిరూపించినట్టుగా మనకు స్పష్టంగా అర్థమవుతోంది. బిగ్ బాస్ 7లో కూడా గ్రూప్ కట్టి ఆడినటువంటి వాళ్లే గెలవడం మీరు గమనించవచ్చు. టాప్ 1లో టాప్ 2లో ఆ ఇద్దరు కూడా గ్రూప్లో ఉన్నటువంటి వాళ్లే మనం గమనించవచ్చు. స్పై గ్రూప్ అని ఒకటి, స్టార్మా గ్రూప్ అని ఒకటి, ఇట్లా గ్రూప్స్ కట్టినటువంటి వాళ్ళు. అలాగే ఆ గ్రూప్స్ కట్టినటువంటి వాళ్ళల్లో కూడా ఖచ్చితంగా రెండు గ్రూప్స్కు సంబంధించిన వాళ్ళు టాప్ 5లో ఉండడము బిగ్ బాస్ 7లో, ఇది కూడా మనం గమనించవచ్చు. బిగ్ బాస్ 6లో పరిస్థితి ఏంటనేది మనం గమనించవచ్చు. గ్రూపులు కట్టి ఆడినటువంటి వాళ్లే చిట్ట చివరి దాకా వచ్చారు, ఫినాలే లోపలికి వెళ్ళారు. బిగ్ బాస్ 6లో ఆ గెలుపు, ఒకరికి డబ్బులు 40 లక్షల రూపాయలు ఇవ్వడము, ఒకరికి ట్రోఫీ ఇవ్వడము, ట్రోఫీ ఇచ్చిన తర్వాత కూడా అక్కడ ఓట్లు ఎక్కువగా శ్రీహాన్కు పడ్డాయి, కానీ అతను పైసలు తీసుకున్నాడు కాబట్టి ఇంక నీకే ఇస్తున్నాను పో అని చెప్పి రేవంత్కు చెప్పడం వల్ల రేవంత్ ఆ టైటిల్ చూస్తున్నంతసేపు ఇంట్లో ఇవి ఓట్లతో వచ్చినటువంటి టైటిల్ కాదా అన్నటువంటి ఫీలింగ్లో రేవంత్ ఉంటాడు. అది చాలా పెద్ద వివాదాస్పదమైన అంశంగా ఆ టైంలో మారింది. ఓట్ల విన్నర్ శ్రీహాను, కానీ బిగ్ బాస్ విన్నర్ రేవంత్ అన్నటువంటి పరిస్థితి. చాలా పెద్ద వివాదము, దుమారము, తిట్లు ఇవన్నీ కూడా చాలా వచ్చాయి. దాన్ని ఇప్పుడు బాగా కేర్ తీసుకున్నట్టుగా కనిపిస్తుంది. ఎవరు డబ్బులు తీసుకోకపోవడము, దానివల్ల బిగ్ బాస్ వాళ్లకు కొంత లాభం కలిగింది. ఒకవేళ టాప్ 2 గౌతమ్ అండ్ నిఖిల్లో ఇప్పుడు టాప్ 2 ఫర్ ఎగ్జాంపుల్ గౌతమ్ గనక డబ్బులు తీసుకొని ఉంటే, అంటే డబ్బులు మొత్తం డబ్బులు కూడా ఆఫర్ చేసినట్టుగా ఉన్నారు కదా, 55 లక్షలు ఆఫర్ చేసినట్టుగా తెలుస్తుంది. ఆ డబ్బులు కూడా మొత్తం గౌతమ్ గనక తీసుకొని నిఖిల్ విన్నర్ అని చెప్పి ప్రకటించి ఉంటే మళ్ళీ కూడా ఇప్పుడు నిఖిల్ ఫ్యాన్స్ అందరూ గౌతమ్ మీద ఫైర్ అయ్యేటటువంటి పరిస్థితి. చూసావా, ఇతనికి నమ్మకం లేదు, పైసల కోసం వచ్చాడు, పైసలు తీసుకున్నాడు అని చెప్పి గౌతమ్ అనే వ్యక్తి మీద విషం చిమ్మడానికి సిద్ధంగా ఉంటారు. పోనీ ఒకవేళ నిఖిల్ గనక ఆ డబ్బు 55 లక్షలు తీసుకొని ఉండి గౌతమ్ కనుక winner, Bigg Boss winner title ఇచ్చిన తర్వాత నాగార్జున గారు ప్రకటిస్తారా ప్రకటించరా ఓట్లు, అంటే నెంబర్ ఆఫ్ ఓట్లు కాదు, ఓట్ల ద్వారా ఎవరు విన్నర్ అయ్యారు అన్నది ప్రకటిస్తారా ప్రకటించరా అన్న దాని మీద ఆధారపడి ఉంటుంది. మళ్ళీ ఒకవేళ నాగార్జున గారు గనక నిఖిల్ 55 లక్షలు తీసుకున్న తర్వాత బిగ్ బాస్ టైటిల్ విన్నర్ గౌతమ్కి ఇచ్చి ఓట్ల ద్వారా కూడా నిఖిలే విన్నర్ అని చెప్పి ప్రకటించారనుకోండి, అప్పుడు మళ్ళీ జనాలకు అనిపిస్తుంది, అరే ఓట్ల ద్వారా నువ్వు విన్నర్ అయ్యేవాడివి కదా, ఎందుకు పైసలు తీసుకున్నావు అని. కానీ ఒక సాటిస్ఫాక్షన్ ఏమొచ్చేదంటే 55 లక్షలు వచ్చాయి, ఓట్ల ద్వారా విన్నర్ అని చెప్పి నిఖిల్ని ప్రకటించారు, అటువంటిది ఒకటి వచ్చేది. కానీ మళ్ళీ సేమ్ ఇష్యూ ఇక్కడ ఏమొస్తుంది, గౌతమ్కి రేవంత్కి వచ్చినటువంటి ఇష్యూ వచ్చేది. ఓహో నేను ఓట్ల ద్వారా విన్నర్ని కానా అని చెప్పి ఆయనకు కూడా టైటిల్ చూసుకున్నంతసేపు ఇంట్లో ఛీ నేను ఓట్ల ద్వారా విన్నర్ కాలేదన్న ఫీలింగ్. సో ఈ గోల ఇదంతా లేకుండా మొత్తానికి ఓట్ల విన్నరు, టైటిల్ విన్నరు, డబ్బుల విన్నరు అన్నీ కూడా నిఖిలే అవ్వడం అన్నది ఇక్కడ బిగ్ బాస్ వాళ్లకు వివాదాస్పదమైన అంశం లోపలికి వెళ్లకుండా వాళ్ళ షోను ఒక రకంగా కాపాడిందని చెప్పొచ్చు. కానీ వైల్డ్ కార్డ్స్ రూపంలో వచ్చినటువంటి వాళ్ళ వల్ల మాత్రమే షోలో ఒక వేగం అనేది వచ్చింది అనేది టీఆర్పీ లెక్కలు చూస్తే మనకు అర్థమవుతుంది. ఒక క్యాటలిస్ట్ లాగా వాళ్ళు బిహేవ్ చేయడము, అయితే మిగతా వాళ్ళందరూ కూడా దాదాపు బయటికి వెళ్ళిపోయిన పరిస్థితి. అవినాష్ కామెడీతో బాగా నెట్టుకుంటూ వస్తాడు, కొన్ని ఆ తెలివితేటలు ఉంటాయి, ప్లస్ అవినాష్ కూడా గ్రూప్ కట్టాడు అనేది మనకు అర్థమవుతోంది. మీరు రాసినటువంటి కామెంట్స్ ద్వారానే మనకు అర్థమవుతుంది. అవినాష్, రోహిణి అండ్ తేజ ఈ ముగ్గురు కూడా అత్యంత బలమైన కమేడియన్స్ గ్రూప్ కట్టి ఒకరినొకరు నామినేట్ చేసుకోకుండా ఆటలాడారు అన్నటువంటిది కూడా మనకు అర్థమవుతోంది. సో ఇప్పుడు ఏ తర్వాత చెప్పొచ్చేది ఏంటంటే, ఏ గ్రూపులో లేనటువంటి గౌతమ్ బిగ్ బాస్ టాప్ 5లో ఉన్నాడు, గ్రూపులు కట్టి ఆడినటువంటి మిగతా వాళ్ళు కూడా టాప్ 5లో ఉన్నారు. ఇది ఎప్పుడు మనకు జరిగేది. ఆ సన్నీ బ్యాచ్ అప్పటి నుంచి కూడా మనం చూసుకుంటూ వస్తున్నాం. సన్నీ, మానస్ వాళ్ళు రావడము, షణ్ముఖ్ అండ్ సిరి వాళ్ళు ఉండడము ఫైనల్లో, ఇవన్నీ కూడా మనం చూస్తూ వస్తున్నాం. క్రమక్రమంగా ఈ గ్రూప్ ఆటను పెంచి పోషిస్తున్నారు నాగార్జున గారు, బిగ్ బాస్ వాళ్ళు. బిగ్ బాస్ అనేది ఒక వ్యక్తిగతమైనటువంటి ఆట, ఇండివిజువాలిటీ చూపించాల్సినటువంటి ఆట, ఇండివిజువల్గా ఆడవలసినటువంటి ఆట అనేది పోయింది. పోయి ఒకరినొకరు వీళ్ళు నామినేట్ చేసుకోకుండా గ్రూప్ కట్టడం అంటే ఏంటండి? కలిసి ఉండొద్దు అని చెప్పి ఎవరు చెప్పట్లా. ఏ స్థాయి దాకా వెళ్తుందంటే గ్రూపు ఈ ఆటలో ఎవరిని నువ్వు తొలగించాలి, ఇగో వీళ్ళని తొలగించేద్దాం, ఈ ముగ్గురిని మనం నామినేట్ చేద్దాం, ఈ ఇద్దరిని మనం నామినేట్ చేద్దాం, నేను ఈ ఇద్దరిని నామినేట్ చేస్తా, నువ్వు ఆ ఇద్దరిని నామినేట్ చెయ్యి, సైగలు చేసుకునేదాకా, పేరులోని మొదటి అక్షరాలు చెప్పేదాకా, నువ్వు జీని నామినేట్ చెయ్యి, నేను టీని నామినేట్ చేస్తా, నువ్వు జీటీని నామినేట్ చెయ్యి, నేను కేటీని నామినేట్ చేస్తా, ఇట్లాంటి వ్యవహారాలు అన్నమాట. ఇంత అసహ్యకరంగా బిగ్ బాస్ అన్నది తయారయ్యింది. దాన్ని అడ్డుకునే పరిస్థితుల్లో బిగ్ బాస్ లేకపోగా పెట్రోల్ పోసి పెంచి పోషిస్తూ వస్తున్నారు. సో బిగ్ బాస్ 8 అనేది చూడకుండా ఉండడం అన్నది నేను తీసుకున్నటువంటి మంచి నిర్ణయాలలో ఒక మంచి నిర్ణయం అని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకనంటే అక్కడ మీరు గమనిస్తుంటే ఎక్కువగా మానసిక పరిపక్వత లేనటువంటి జనాలను ఎక్కువ పట్టుకొస్తున్నారు. మళ్ళీ వాళ్ళ కోసం చొక్కాలు చింపుకునేటటువంటి రేంజ్లో ఫ్యాన్లు, ఫ్యాన్ పిచ్చి, ఇద్దరు ముగ్గురు అమ్మాయిలతో వ్యవహారాలు నడపడాలు లోపల, ఆ తర్వాత వాళ్ళను బయటికి గంటేసే ప్రయత్నాలు చేయడాలు, ఇవన్నీ మనం పాత బిగ్ బాసుల నుంచి కూడా చూసుకుంటూ వస్తూనే ఉన్నాం. ఇక షణ్ముఖ్ సిరి వాళ్ళు ఉన్నప్పుడైతేనేమో మరి చాలా దారుణాతి దారుణంగా ఉండింది ఆ బిగ్ బాస్ షో, ఆ బిగ్ బాస్ సీజన్. ఇక్కడ సెల్ఫ్ సింపతి క్యారెక్టర్లు, తర్వాత గ్రూపులు కట్టి ఆటలాడేటటువంటి వాళ్ళు, పగా ప్రతీకారాలతో ముందుకెళ్లేటువంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళే ఎక్కువగా బిగ్ బాస్లో ఫినాలే దాకా వస్తూ ఉండడము, వాళ్ళే గెలుపు గుర్రాలుగా ఉండడము, గెలుస్తూ ఉండడము, ఇవన్నీ పాత బిగ్ బాస్లో చూసి ఉండడం వల్ల కూడా ఇక బిగ్ బాస్ 7 వచ్చేసరికి క్రమక్రమంగా మొహం మొత్తింది నాకు కూడా. ఛీ, ఇంత అసహ్యకరంగా బిగ్ బాస్ 8 రన్ చేస్తూ ఉన్నారు, చూడకూడదు అని చెప్పి నిర్ణయం తీసుకున్నాను. బిగ్ బాస్ 7 అయిన తర్వాత ఆ నిర్ణయానికి కట్టుబడి ఉన్నాను. బిగ్ బాస్ చూడలేదు, బిగ్ బాస్ రివ్యూస్ ఇవ్వలేదు. మీరు గమనిస్తే ఏ రోజు కూడా నా వాయిస్తో మీరు బిగ్ బాస్ రివ్యూ విని ఉండరు, ఇవ్వలేదు. మీలో కొంతమంది నాకు పంపించినటువంటి పోస్టులు tmixture enjoy కమ్యూనిటీ ట్యాబ్లో పెట్టాను. ఆ తర్వాత అక్కడ కామెంట్ సెక్షన్లో కూడా కొంతమంది సాంప్రదాయనులు, సుప్పినులు, శుద్ధపూసినులు నాకు నీతులు చెప్పే ప్రయత్నాలు చేశారు. ఏమనంటే ఆ నిఖిలు కావ్యాకు సంబంధించి మనకు ఒకరెవరో పోస్ట్ పంపించారు, మనం పెట్టడం జరిగింది. అటువంటి 2-3 పోస్టులు వచ్చాయి, పెట్టడం జరిగింది. ఇవి వాళ్ళ ప్రైవేట్ వ్యవహారము, వాళ్ళ ప్రైవేట్ వ్యవహారాల లోపలికే మీరు ఎలా వెళ్తారు, ఇది అది అని చెప్పి ఈ నీతులు రాసేటటువంటి వాళ్ళు కూడా తయారయ్యారు. గాడిద గుడ్డేం కాదండి, డాంకీ ఎగ్గేం కాదు. నాలుగు గోడల మధ్య ఉన్నంత వరకు ప్రైవేట్ వ్యవహారం, పబ్లిక్ లోపలికి వచ్చిందా అది పబ్లిక్ వ్యవహారమే. శ్రీశ్రీ గారు ఒకే మాట అంటారు, ఎవరెవరి ప్రైవేట్ జీవితాలు వారి వారి సొంతం. పబ్లిక్లో ఉంటే ఏమైనా అంటాం, ఎన్నైనా అంటాం. జర్నలిస్టులు చాలా మంది దీన్ని శిరోధార్యంగా భావిస్తూ ఉంటారు కూడా. ఇప్పుడు నిఖిల్ అనేటటువంటి వ్యక్తి, ఆ కావ్య అనేటటువంటి అమ్మాయి, నిజానికి వాళ్ళు బయట ఏం తిరుగుతున్నారు, ఏం చేస్తున్నారు, వాళ్ళ బ్రేకప్లు, ఈ వ్యవహారాలు ఎవ్వరికీ ఆసక్తి ఉండదండి. ఎవరికి అని అనకూడదు, నాకైతే ఆసక్తి ఉండదు, నాలాగా చాలా మందికి కూడా ఆసక్తి ఉండదు, ఎవరు పెద్ద కేర్ చేయరు. బిగ్ బాస్ షో చూస్తున్నప్పుడు ఆ రియాలిటీ షోలో వాళ్ళు ఏదైతే మాట్లాడుతూ ఉంటారో అది పబ్లిక్ లోపలికి వచ్చినట్టే. కెమెరా ఉందని తెలుసు కదా వాళ్ళకి, 24/7 వాళ్ళు మాట్లాడుతున్నది. నేను ఆ అమ్మాయిని మర్చిపోలేకపోతున్నాను, నేను ఆ అమ్మాయి కోసమే ఉన్నాను, ఆ అమ్మాయి నేను పెళ్లి చేసుకుంటాను, ఇవన్నీ మాట్లాడాడు అనుకోండి ఒక అబ్బాయి, డెఫినెట్గా బిగ్ బాస్లో అది టెలికాస్ట్ అవుతుంది, దాని గురించి మాట్లాడుకునే హక్కు ప్రజలకు ఉంటుంది. అలాగే ఇంకొక అమ్మాయి ఎవరైతే ఇప్పుడు కావ్య ఫర్ ఎగ్జాంపుల్, ఆమె పోస్టులు పెట్టింది అనుకోండి ఇన్స్టాగ్రామ్లో, ఖచ్చితంగా ఆ పోస్టులకు సంబంధించి మాట్లాడుకునే హక్కు ప్రజలకు ఉంటుంది. ప్రజలు మాట్లాడుకోవడానికే ఆ పోస్ట్ పెట్టేది. ఆమె ఏమైనా విషయం అవతల వాళ్ళకి చెప్పాలనుకుంటే SMS చేస్తారు, వాట్సాప్లో మెసేజ్ పెడతారు, ప్రైవేట్ మెసేజ్ అయితే పోస్ట్ పెట్టారు. పబ్లిక్లో నువ్వు పోస్ట్ పెట్టావు అని అంటే డెఫినెట్గా పబ్లిక్కి నువ్వు మాట్లాడుకునేటటువంటి స్కోప్ ఇచ్చినట్టు. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, నేను ఇప్పుడు చెప్పాలనుకున్న విషయం నా ఇంట్లో వాళ్ళకి చెప్పాను అనుకోండి, అది ప్రైవేట్ వ్యవహారం. ఇప్పుడు నేను పబ్లిక్లో చెప్తూ ఉన్నానంటే మీకు కూడా నేను మాట్లాడిన దాన్ని ఖండించే హక్కు, ఒప్పుకునే హక్కు, సరిచేసే హక్కు, విమర్శించే హక్కు, అన్ని హక్కులు మీకు వచ్చేస్తాయి. కాకపోతే ఎట్లా మనం స్పందిస్తున్నామో దానికి ఒక పద్ధతి ఉంటుంది, ఎట్లా విమర్శిస్తున్నాం దానికి ఒక పద్ధతి ఉంటుంది. ఇవేవి చూసుకోకుండా కూడా అండి కొంతమంది కామెంట్ సెక్షన్లో గమనిస్తూ ఉంటాను, ఇష్టం వచ్చినట్టు మా మీద విషం చిమ్ముతున్నట్టు రాయడం, వాళ్ళ ప్రైవేట్ వ్యవహారము, ప్రైవేటు విషయాలకు మీరు వెళ్తారా, అదొస్తారా ఇదొస్తారా అని. ఇన్ఫ్యాక్ట్ నేను కూడా కాదు అవి రాసింది, నేను కూడా కాదు, రకరకాల వ్యక్తులు మనకు పంపించినటువంటి మనం పోస్ట్ చేయడం జరిగింది, కొంత వ్యాలిడేట్ చేసుకోవడం జరుగుతుంది. ఓకే, పబ్లిక్లో ఉన్నటువంటిది, పబ్లిక్లో ఇన్స్టాగ్రామ్లో పెట్టినటువంటి పోస్టును విశ్లేషిస్తూ ఎవరైనా పెట్టారనుకోండి, అది ఏ రకంగానూ తప్పు కాదు. బిగ్ బాస్ రియాలిటీ షోలో ఎవరైనా స్టేట్మెంట్స్ ఇచ్చారు, వాళ్ళ లవర్స్ గురించి కావచ్చు, వాళ్ళ తల్లుల గురించి కావచ్చు, తండ్రుల గురించి కావచ్చు, వాళ్ళ తల్లిదండ్రుల విడాకుల గురించి కావచ్చు, నేను చిన్నప్పుడు కష్టాలు పడి పెరిగాను, మా అమ్మ కష్టపడి పెంచి, ఇవన్నీ చాలా చెప్తారు వాళ్ళు. ఖచ్చితంగా దాని గురించి మాట్లాడుకునే హక్కు ప్రజలకు ఉంటుంది, అది కూడా మాట్లాడుకోకూడదు అని అంటే కష్టం. సో ఇది ఒకటి, అంటే నేను అబ్జర్వ్ చేసి చెప్తూ ఉన్నాను. తర్వాత తెలుగు వర్సెస్ కన్నడ అనేది ఒకటి బాగా నడిచింది. ఇందులో కొంతమంది గౌతమ్ తెలుగుడికి ఓటేయకుండా కన్నడ వాళ్ళకి ఎలా ఓటేస్తారు అన్నటువంటిది ఒక చర్చ అయితే, లేదు లేదు మనం తెలుగు కన్నడ అవన్నీ చూడకూడదు అని చెప్పి ఆలోచించేది ఒక చర్చ అయితే, ఈ రెండింటికి మధ్య మరొక ఆసక్తికరమైనది ఒకటి ఉంది, అది ఇక్కడ మనం గమనించాలి. అందుకే ఇటువంటిది రివ్యూ అన్నది ఏంటో తెలుసా, కొంతమంది ఆలోచన, అరే తెలుగు కన్నడ అనేటటువంటిది వస్తోంది అంటే కన్నడ వ్యక్తి గెలవకూడదు, తెలుగు వాళ్ళు గెలవాలి ఈ కోణంలో ఆలోచిస్తున్నారు కదా, అట్లెందుకు ఆలోచించాలి, మనం విశాల దృక్పథంతో ఆలోచించాలి కదా, ఎందుకు ఇట్లా కొంతమంది తెలుగు వాళ్ళు చాలా తప్పుగా ఆలోచిస్తూ ఉన్నారు గౌతమ్ గెలవాలి అని చెప్పి. లేదు లేదు, ఈ ఆలోచన విధానాన్ని నేను ఖండించాలంటే నిఖిల్కి ఓటెయ్యాలి అని చెప్పి ఈ మధ్యలో ఇంకొక రకం ఉంటుంది అన్నట్టు, మూడో రకం. నిజానికి వీళ్ళకు గౌతము నచ్చడు, నిఖిలు నచ్చడు, వేరే ఇంకెవరు నచ్చుతారు, ఏ ప్రేరణనో ఏ నబీలో ఏ అవినాశో నచ్చుంటారు. వాళ్ళు మధ్యలో ఇది కాదు అని చెప్పి ఒక వేరే డైరెక్షన్లోకి వెళ్ళిపోయి ఎలాగైనా సరే గౌతమ్ కాదు నిఖిల్ కోటెయ్యాలి ఇట్లా ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు, మధ్య రకం. అయితే అండి బ్యాచ్ అంటే అక్కడ తెలుగు బ్యాచ్ కన్నడ బ్యాచ్ అన్నటువంటి కోణంలో చూడడం అనేది తప్పు, అది కాదు. ఇక్కడ మీరు గమనిస్తే సీరియళ్లకు సంబంధించినటువంటి ఒక బ్యాచ్, సీరియళ్లకు సంబంధం లేనటువంటి ఒక బ్యాచ్ అన్నది తయారవుతోంది అన్నది మనకు బిగ్ బాస్ 7 నుంచి అర్థమవుతోంది. ఇప్పుడు గెలిచినటువంటి నిఖిల్ అందాల రాక్షసి అనే సీరియల్ యాక్ట్ చేశాడు. నేను ఆ సీరియల్ గురించి ఒక రివ్యూ కూడా పెట్టాను, మీలో చాలా మందికి తెలిసే ఉంటుంది. విజయేంద్ర అన్న పాత్ర వేశాడు, అతని పేరు నిఖిల్ అన్న పేరు కూడా నాకు తెలియదు, నేను విజయేంద్ర విజయేంద్ర అనే మాట్లాడుతుంటాను మా ఇంట్లో మాట్లాడేటప్పుడు.
సో అందాల రాక్షసి అనే సీరియల్ అది కూడా ఎందుకు చూడాల్సి వచ్చిందంటే, ఇండియాకి వచ్చాను కదా నేను ఆ మధ్యలో ఓటేయడం కోసం అని చెప్పి. ఆ టైంలో మా ఇంట్లో వాళ్ళు చూస్తూ ఉన్నారు. గోడ దూకి పారిపోలేను కాబట్టి, భారతదేశంలో ఉన్నప్పుడు ఎక్కడ అటు ఇటు పరిగెత్తలేం కాబట్టి ఇంట్లో వాళ్ళు చూస్తూ ఉంటే ఆ డిన్నర్ టైంలోనో లేట్ నైట్ వచ్చేది అది కొంచెం. సో అట్లా చూస్తూ ఉండేవాడిని. సరే, మనం చూస్తున్నప్పుడు డెఫినెట్గా అది ఏ డైరెక్షన్లో చూస్తున్నారు ప్రజలు, ఎందుకు ఇంత టీవీ సీరియల్కి అట్రాక్ట్ అయ్యారు అన్న కోణం కూడా నా బ్రెయిన్లో రన్ అవుతూ ఉంటుంది. మీకు నేను విశ్లేషణ కూడా ఇవ్వడం జరిగింది ఆ టీవీ సీరియల్కి సంబంధించి. అంటే విజయేంద్ర అన్నటువంటి పాత్ర, ప్రజలు, ప్రేక్షకులు, ఈ టీవీ సీరియల్ చూసేటటువంటి వర్గం ఉంటుంది కదా, రెగ్యులర్గా వీళ్ళను రోజుల తరబడి సంవత్సరాల తరబడి చూస్తుంటారు. వాళ్ళకి ఫ్యాన్ ఫాలోయింగ్ విస్తృతంగా ఉంటుంది. బిగ్ బాస్ హౌస్ లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎన్ని ఎదవ వ్యవహారాలు చేసినా వాళ్ళకి ఫ్యాన్ ఫాలోయింగ్ విస్తృతంగా ఉంటుంది అనేది మనకు స్పష్టంగా బిగ్ బాస్ 7లో అర్థమయ్యింది. కాపీలు కొట్టి పాస్ అయ్యే బ్యాచ్లైనా, క్విజ్ ప్రోగ్రాంలో కూడా మ్యాచ్ ఫిక్సింగ్ చేసే బ్యాచ్లైనా, సైకోల్లాగా బిహేవ్ చేసే బ్యాచ్లైనా సరే, బిగ్ బాస్ 7లో మనం కొంతమందిని చూసాం, పేర్లొద్దు మీకు బాగా తెలుసు. వాళ్ళకు కూడా పిచ్చి ఫ్యాన్స్ అండి, పిచ్చి ఫ్యాన్స్, చెవి కోసుకునే రేంజ్ ఫ్యాన్స్ అనమాట. సో ఎందుకు అట్లా వస్తుందంటే రెగ్యులర్గా వీళ్ళు బిగ్ బాస్ కంటే ముందు కూడా ఈ టీవీ సీరియళ్లలో వచ్చే యాక్టర్స్ని చూస్తుంటారు. సో ఆ ఇంపాక్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది టీవీ సీరియళ్ళకి సంబంధించి. వాళ్ళని టాప్ 5 దాకా లాగడం అనేది చాలా ఈజీగా లాగేస్తూ ఉంటారు. అంతేందుకు బిగ్ బాస్ 6లో కూడా మీరు చూడొచ్చు, శ్రీ సత్య, కీర్తి ఈ ఇద్దరు అమ్మాయిలు ఫైనల్ దాకా వచ్చారు. శ్రీ సత్య ఏం చేసిందని ఫైనల్ దాకా వచ్చిందండి? ఆమె ఏమేం సానుభూతి వ్యవహారాలు నడిచాయి మీరు ఒకసారి ఆలోచించండి. కీర్తి ఫైనల్ దాకా వచ్చింది. ఆమె పేరు ఇనయా సుల్తానా. ఇనయా సుల్తానా ఫైనల్ దాకా రాలేదు. మీరు గమనిస్తే అమ్మాయిలలో కాస్త బలంగా ఆట ఆడినటువంటి వ్యక్తి ఆమె. మధ్యలో ఆమె కొంత డైవర్ట్ అయ్యింది. డైవర్ట్ అయ్యి వేరే అబ్బాయితో కొంచెం వెళ్ళడము, తర్వాత మళ్ళీ అక్కడి నుంచి ట్రాక్లోకి రావడం మనం గమనించాం కదా. అక్కడ ఆమె ఆ తప్పు అయితే అంతకంటే పెద్ద తప్పులు శ్రీ సత్య దగ్గర చాలా పెద్ద పెద్ద తప్పులు ఉన్నాయి, యాటిట్యూడ్ ఇష్యూస్ ఉన్నాయి, చాలా సమస్యలు ఉన్నాయి. టీవీ సీరియల్స్లో యాక్ట్ చేస్తున్నటువంటి వాళ్ళకి ఏంటంటే ఇది ఒక అడ్వాంటేజ్ అనమాట. పైగా స్టార్మా సీరియల్లో ఉండేటటువంటి వాళ్ళే వస్తారు అక్కడికి. మీరు చూస్తే ఈటీవీ సీరియల్లో ఉన్నటువంటి వాళ్ళు, జీటీవీ సీరియల్లో ఉన్నటువంటి వాళ్ళకంటే స్టార్ మాలో యాక్ట్ చేసినటువంటి వాళ్ళే ఎక్కువగా వస్తుంటారు, మీరు బాగా గమనించండి. ఇది జరుగుతోంది. సో రెగ్యులర్గా టీవీ సీరియల్స్లో చూసే వాళ్ళ మీద కూడా ఒక రకమైనటువంటి పాజిటివ్ ఇంప్రెషన్ అనేది ప్రజల్లో ఉంటుంది. అది కూడా వాళ్ళకి బాగా అడ్వాంటేజ్ అవుతుంది. సో ఏది ఏమైనా నిఖిల్ అనే వ్యక్తి, కర్ణాటకకు చెందినటువంటి వ్యక్తి, మన తెలుగు టీవీ సీరియల్స్లో యాక్ట్ చేసినటువంటి వ్యక్తి బిగ్ బాస్లో గెలిచాడు. అలాగే రన్నర్గా నిలబడ్డాడు గౌతమ్. నిజానికి వైల్డ్ కార్డ్స్ని ఎప్పుడు కూడా గెలిపించినటువంటి చరిత్ర బిగ్ బాస్ తెలుగులో ఎప్పుడు కూడా లేదు. అందువల్ల అది కూడా ఒక పాయింట్గా ఆలోచించి ఈవెన్ ఎవరైనా సరే రివ్యూలు ఇస్తున్నా, ఒక దానికి సంబంధించిన విశ్లేషణ ఇస్తున్నా, రాస్తున్నా, ఇన్స్టాలో పోస్టులు పెడుతున్నా కానీ వాళ్ళు కూడా కొంత ఆలోచించే అవకాశం ఉంటుంది. ఏమని తెలుసా, మనం ఎవరెంత మొత్తుకున్నా వైల్డ్ కార్డును గెలిపించరు. అందువల్ల మనం వైల్డ్ కార్డు వైపు ఉండడం కంటే కాస్తో కూస్తో గెలుపు గుర్రం ఎవరున్నారో ఆ గెలుపు గుర్రం వైపు కనుక ఉంటే మనకి ఎక్కువగా వ్యూస్ వస్తాయి, మనకి ఎక్కువగా ఫాలోవర్స్ పెరుగుతారు, సబ్స్క్రైబర్స్ పెరుగుతారు అన్నటువంటి కోణంలో కూడా ఆలోచించే అవకాశాన్ని ఇది సృష్టిస్తుంది. ఎందుకని వైల్డ్ కార్డుగా వచ్చినటువంటి వ్యక్తి గెలుపు గుర్రం లోపలికి వెళ్ళాడు, గెలుపు గుర్రం ఆ ముందు దాకా వెళ్ళాడు.
అది గత 2 వారాల నుంచి నడుస్తుంది కదా చర్చ సోషల్ మీడియాలో. సో ఎంత గెలుపు గుర్రం దాకా వెళ్ళినా వైల్డ్ కార్డు వ్యక్తిని గెలిపించరు, ఏదో కారణం చెప్పి వెనక్కి దోస్తారు. ఖచ్చితంగా ముందు నుంచి ఆడేటటువంటి వ్యక్తిని గెలిపించే అవకాశం ఉంటుంది. అతను ఎటువంటి వాడైనా ఏమేమి వ్యవహారాలు చేసినా సరే ముందు నుంచి వచ్చిన వాళ్ళని గెలిపించే ఛాన్స్ ఉంటుంది అన్న కోణంలోనే ఆలోచిస్తారు. సో ఆ ఆలోచనతో కూడా కొంతమంది ఓహో ఎలాగూ గౌతమ్ గెలవడు, నిఖిలే గెలిచే ఛాన్స్ ఉంది అని చెప్పి ఇక నిఖిల్ వైపు పూర్తిగా తీసుకొని అతన్నే ఎక్కువగా పొగుడుతూ పై పైకి లేపుతూ జాకిలు పెట్టి లేపుతూ ఆ డైరెక్షన్లో ముందుకు వెళ్ళేటటువంటి ఛాన్స్ కూడా ఉంది. అది కూడా జరిగి ఉండొచ్చు, I don't know. కానీ ఈ దాంట్లో కొంతమంది అండి బాగా ఆడేవాళ్ళు కూడా బలవుతూ ఉంటారు. ఇప్పుడు మీరు ఆ టాప్ 2 పక్కన పెట్టండి, కింద 3, 4, 5 పొజిషన్స్లో ఉన్న వాళ్ళల్లో కూడా చాలా బాగా ఆడేవాళ్ళు కూడా కొంతమంది బలవుతూ ఉంటారు. కొంతమంది ఇప్పుడు నబీలు చాలా చాలా తప్పులు చేశాడు అనేది ఇప్పుడు మీరు ఇచ్చినటువంటి కామెంట్స్, కొంతమంది ఇచ్చినటువంటి రివ్యూస్లో మనకు అర్థమవుతోంది. చాలా కాస్ట్లీ మిస్టేక్స్ చేశాడు, చాలా సమస్యలు ఉన్నాయి అతని దగ్గర అని చెప్పి ఆ వ్యక్తిని టాప్ 5 దాకా లాగారు, బాగా ఆడింది అని చెప్పి ఫుల్ మెచ్చుకున్నటువంటి రోహిణి లాంటి వ్యక్తిని బయటికి గెంటేశారు మీరు గమనిస్తే. ఇన్ఫాక్ట్ చాలా మందికి ఇప్పటికీ ఉంది రోహిణి టాప్ 5లో ఉండాలి, నబీల్ కాదు అని చెప్పి. ఇటువంటి యదవ వ్యవహారాలు బిగ్ బాస్లో చాలా జరుగుతుంటాయండి. అంటే అర్హత ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది టాప్ 5కి రారు, అర్హత లేని వాళ్ళు టాప్ 5కి వస్తుంటారు. గెలిచే అర్హత లేని వాళ్ళు చాలామంది గెలుస్తుంటారు, గెలవాల్సిన అర్హత ఉన్న వాళ్ళు గెలవరు. లేదు రెండో పొజిషన్లో మూడో పొజిషన్, కనీసం రెండో పొజిషన్ ఎక్కడో ఉండాల్సినటువంటి వాళ్ళు నాలుగో పొజిషన్లోకో ఐదో పొజిషన్ లోపలికి వెళ్ళిపోతుంటారు. ఇవన్నీ బిగ్ బాస్ లోపల చాలా చాలా జరుగుతూ ఉంటాయి. ఆ బిగ్ బాస్ టీంలో కూడా అండి కుక్కమూతి పిందెలు దూరాయి అని చెప్పి నేను అంతకుముందే చెప్పాను. వర్స్ట్గా తయారైంది బిగ్ బాస్ ప్రోగ్రామ్ కాబట్టే, అది నాకు అర్థమైంది కాబట్టే క్రమక్రమంగా దాని క్వాలిటీ పడిపోయింది అన్న విషయం అర్థమైంది కాబట్టి, కల్తీ నెయ్యితో తయారు చేసినటువంటి స్వీట్లు అక్కడ అమ్ముతున్నారని తెలుసు కాబట్టి, మన ఆరోగ్యం పాడవుతుంది కాబట్టి ఆ ప్రోగ్రాం నుంచి బయటికి రావడం జరిగిందనమాట. ఆ రివ్యూ నుంచి అసలు దాన్ని పట్టించుకోకుండా పక్కన పెట్టేయడం జరిగింది. అలాగని చెప్పి ఎన్నో సంవత్సరాల నుంచి బిగ్ బాస్ రివ్యూస్ ఇస్తూ సడన్గా నేను నో అని చెప్పి అంటే మీరు కూడా ఇబ్బంది పడతారు కాబట్టి మీలో కొంతమంది ఇచ్చినటువంటి రివ్యూస్ని మీ ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్కి వాల్యూ ఇచ్చి వాటిని పబ్లిష్ చేయడం జరిగింది. సద్వినియోగం చేసుకున్నటువంటి వాళ్ళు ఒకరిద్దరు మాత్రమే ఉన్నారు. అలా సద్వినియోగం చేసుకున్న వాళ్ళకి ధన్యవాదాలు. ఎందుకంటే అవకాశం వచ్చినప్పుడు సద్వినియోగం చేసుకునేటటువంటి దమ్ము ధైర్యం కూడా ఉండాలి. అలా సద్వినియోగం చేసుకున్నటువంటి వాళ్ళు USA నుంచి ప్రణీతారెడ్డి గారు, అలాగే వైజాగ్ నుంచి పద్మజ చెంగల్పట్టు గారు, వీరిద్దరూ సద్వినియోగం చేసుకున్నారు. వారిద్దరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తూ ఈ వీడియో ముగిస్తూ ఉన్నాను.